ఇప్పుడు భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్ష నాయకులు విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, మీరు ఎంత టైం ఫిక్స్ చేస్తే ఆ టైంలోనే లిమిట్ అయి ఉంటాను అధ్యక్ష.
వెరైటీగా మీరే ఫిక్స్ చేసుకోండి.
Ten minutes, fifteen minutes.
Fifteen, అందుకనే ఫిఫ్టీన్.
Okay అధ్యక్ష, మీరు చెప్పిన సూచనలకి తూచా తప్పకుండా పాటిస్తూ చెప్పిన ఏ రిపిటేషన్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. కానీ నిన్న జరిగిన సంఘటన చెప్పకపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. కడుపు మండిపోతాను. దాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారేమో అని చూసాం, రాలా
ఇది పెద్ద గడప, తీర్చుకోండి.
రాలేదు ఆయన. అధ్యక్ష, ముందుగా తమరికి రాష్ట్ర గౌరవ గవర్నర్ గారి ప్రసంగం మీద ధన్యవాదములు తెలియచేయటానికి నాకు తమరు శాసన సభాపతి నాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదములు అధ్యక్ష. అధ్యక్ష, నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరమైన సంఘటన. రాష్ట్ర ప్రజలు, తెలుగువారు మొత్తము భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏ విధంగా కూటమి ఎమ్మెల్యేస్ ప్రవర్తిస్తారు అనే ఆలోచనతోటి ఉన్నారు అధ్యక్ష. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే వారి సభ్యులు చేసిన వికృతమైన చర్యలు చూడటము చాలా బాధాకరమైన విషయం. ఆశ్చర్యం ఏంటంటే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి ఎనభై సంవత్సరాలు వయసున్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారిని కూడా ఇక్కడ పోడియం దగ్గరికి వెళ్ళమని సైగ చేసి ఆయన పాపము అతి కష్టం మీద రావటం అనేది నిజంగా ఇంతకంటే దారుణం అనేది ఎక్కడ ఉండదు అధ్యక్ష. ఎనభై సంవత్సరాలు వయసు ఉండి పైపడిన వయసు ఉన్న వ్యక్తులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలము ఆయన స్వార్థపూరితమైన ఆలోచనతోటి వారిని కూడా ఇబ్బంది పెట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు సిగ్గు అనిపించడం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఎస్ఆర్ సిపిలో ఉన్న వ్యక్తులకి కూడా తలదించుకునే పరిస్థితి తీసుకురావటం అనేది దురదృష్టకరం. మీకు కావలసింది ప్రతిపక్ష హోదా అంట.
అధ్యక్ష, రేపు మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నాకు సీఎం హోదా ఇవ్వాలని చెప్పి పేపర్లు చూపించి గొడవ చేసినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కనీసం సీఎం పదవి అన్నా ఇవ్వండి అన్నా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. లేకపోతే మిమ్మల్ని చూసి నాకు స్పీకర్ పదవి అన్నా ఇవ్వండి అని చెప్పి అడిగినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష. అటువంటి వ్యక్తి మనకి ఈరోజు రాలేదు, వారు వారు సభ్యులు కూడా రాలేదు. ఏదేమైనా వారి గురించి ఎక్కువ మాట్లాడటం కూడా అంత కరెక్ట్ కాదనే ఉద్దేశంతో వారి ప్రస్తావన ఇంకా చేయదలుచుకోలేదు అధ్యక్ష. అధ్యక్ష, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి, అట్లాగే మన రాష్ట్ర మంత్రివర్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులు అభ్యర్థులు నుంచున్న తర్వాత అత్యంత అద్భుతమైన తీర్పు రాష్ట్ర ప్రజలు ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ తీర్పు రాష్ట్ర ప్రజల అదృష్టం అధ్యక్ష. మనం ఎమ్మెల్యేగా గెలిచాము, మన అదృష్టమేమో అని మనం అనుకోవటం కాదు అధ్యక్ష. ఇది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు అధ్యక్ష. ఇది ప్రజల విజయం అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అట్లాగే నూట డెబ్బై ఐదు మంది సీట్లలో కంటెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కేవలము పదకొండు సీట్లు మాత్రమే వచ్చినాయి అధ్యక్ష. ఇదే విధమైన ప్రవర్తన కనుక చేస్తే రేపు నెక్స్ట్ టైంలో కనీసము ఆ ఒకటి పోయి కేవలం ఒకటి మిగిలిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఆ పార్టీ పుట్టగతులు లేకుండా పార్టీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఆ పార్టీలో ఉన్న వాళ్ళని కబంధ హస్తాల్లో బిగించి ఉన్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. దాంట్లో మొట్టమొదటిసారిగా ముందుగా బయటకు వచ్చి మీరే ఆ హస్తాల నుంచి ఆ బోనుల్లోంచి బయటకు వచ్చిన వ్యక్తి ఇవాళ ఉప సభాపతిగా కూర్చోవడం అనేది మాకు చాలా చాలా ఆనందదాయకం అధ్యక్ష. అధ్యక్ష, మిగిలిన వారు కూడా సంఖ్యలు తెంచుకుని బయటికి వస్తే వాళ్ళ అదృష్టంగా ప్రజలు కూడా భావిస్తారని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి అట్లాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలకి మనసు చంపుకుని పనిచేయటం అనేది కరెక్ట్ కాదు. తప్పనిసరిగా మా యొక్క అభ్యర్థన లేకపోతే మా యొక్క సూచనలు కూడా ఆలోచింపజేసే విధంగా వారికి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వ దుర్మార్గపు పాలన నుంచి రాబో కాలంలో మన కూటమి ప్రభుత్వం చేస్తున్న విధి విధానాల్ని నిన్నే గౌరవ గవర్నర్ గారి ద్వారా వినటం జరిగింది అధ్యక్ష. ఎంత అద్భుతంగా వారు చెప్పినప్పటికీ కూడా ఎంతో వినసొంపుగా ప్రాక్టికల్గా జరిగేదానికి కూడా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినే అవకాశము లేకుండా మిగిలిన సభ్యులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయటం అనేది దుర్మార్గము. ఏది ఏమైనా అధ్యక్ష, ఎంతసేపు మాట్లాడకుండా ఉందామనుకున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తుకొస్తున్నారు నాకు. అధ్యక్ష, అన్ని రంగాల్లోని వ్యవస్థల్లోని మార్పు దిశగా, రాష్ట్ర అభివృద్ధి దిశగా ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదన్న విషయం నిన్న గవర్నర్ గారి స్పీచ్ వలనే క్లియర్గా అర్థమైంది అధ్యక్ష ప్రజలందరికీ. అధ్యక్ష, క్రిందటి ప్రభుత్వము రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎక్కడో ఆర్థిక కంప్లీట్గా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పతనం చేసినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు విజన్తో అధ్యక్ష, అట్లాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతోటి రాష్ట్ర ప్రజలకే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీస్కి కూడా అధ్యక్ష ఎంతో కాన్ఫిడెన్స్ బిల్టప్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలతోటి పరిశ్రమలు స్థాపించటానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పోయినందుకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి కూటమిని చూసి ఇంత పెద్ద ఎత్తున రావటం అనేది నిజంగా అత్యంత అద్భుతమైన విజయంగా మనం చెప్పవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, దీంట్లో చిన్న లోపం అంటే నాకు కనిపిస్తుంది. పబ్లిసిటీ అయితే చాలా తక్కువగా ఉంది అధ్యక్ష. ఈ ప్రభుత్వము ఇరవై ఇదివరకు చేసిన ప్రభుత్వ పనుల వలన ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయిన మాట వాస్తవం. అటువంటి దాని నుంచి ప్రజలకి కాన్ఫిడెన్స్ ఇచ్చి, ఇండస్ట్రీస్కి కాన్ఫిడెన్స్ ఇచ్చి, మేనేజ్మెంట్లకి కాన్ఫిడెన్స్ ఇచ్చి తెచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియచెప్పి ఇంకా ప్రజలకి తెలియచేసే విషయంలో కొంత వెనుకబడి ఉందేమో అని చెప్పి నా యొక్క అభిప్రాయం అధ్యక్ష. దీన్ని కూడా సూచనగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇదివరకు కేంద్ర నిధులు రాష్ట్ర వనరుల్ని మళ్లింపు చేసి సహజ వనరుల దోపిడీ విధానాలతోటి రాష్ట్ర అభివృద్ధిని గత ప్రభుత్వం సర్వనాశనం చేసిన విషయం రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది అధ్యక్ష. అధ్యక్ష, ఏదేమైనప్పటికీ అధ్యక్ష, ఇప్పుడు ప్రధానమంత్రి Narendra Modi Viksit Bharat two zero four seven అని చెప్పి ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో అధ్యక్ష, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సంవత్సరం దిశగా, అంటే Swarnandhra at the rate two two zero four seven దిశగా అధ్యక్ష, మన రాష్ట్ర కూటమి ప్రభుత్వము సమగ్ర రోడ్ మ్యాప్ వేసి రూపొందించడము అభినందదాయకం అధ్యక్ష. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి సంక్షేమ పథకాల అమలు. ఒకటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అధ్యక్ష. ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి, ఇల్లు లేని వారు ఈ భారతదేశంలో ఉండకూడదు అని చెప్పి ఉద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే కేంద్ర ప్రభుత్వము ఒక పథకం పెడితే అధ్యక్ష, ఇదివరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సర్వనాశనం చేసిందో మీకు అందరికీ తెలుసు అధ్యక్ష. ఎంతోమంది పేదలు ఫుల్ పేమెంట్ కట్టి డబ్బులు కట్టిన తర్వాత కూడా ఇల్లు లేనటువంటి విషయము తర్వాత తెలిసింది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఇంటికి పోయిన తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చి చూపిస్తే అక్కడ ఫౌండేషన్లో ఉంది అధ్యక్ష, ఇల్లు లేవు. కానీ పేద ప్రజలకి బ్యాంకు లోన్స్ కూడా కల్పించి వాళ్ళకి ఈఎంఐలు కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎంతో బాధతోటి విలవిల్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది కొన్ని వేలాది మంది ఏడుస్తున్నారు అధ్యక్ష. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ఏంటంటే అధ్యక్ష, ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే బ్యాంక్ లోన్ శాంక్షన్ చేసిన తర్వాత బ్యాంక్ లోన్స్కి ఈఎంఐలు కడుతున్నారు వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము తప్పనిసరిగా ఇల్లు కట్టించి ఇస్తుందని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వైద్యం, విద్య రంగాల్లో కూడా మంచి అభివృద్ధి పదంలోకి వెళ్తుంది అధ్యక్ష. అట్లాగే IT industries కానీ, IT రంగం కానీ, ఇండస్ట్రీస్ కానీ, వ్యవసాయం కానీ అన్ని విధాలుగా కూడా మన రాష్ట్రము అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయం సంగతి పక్కన పెట్టినప్పటికీ కూడా ఏదైతే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు, వారికి ఇందాక కూడా మిగిలిన మిగిలిన సభ్యులు కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా అందుబాటులో ఉండి ఈ రాష్ట్రంలో అత్యంత అద్భుతమైన ప్రగతి సంపాదించ ప్రగతి సాధించడం గురించి ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారని చెప్పడానికి సందేహం లేదు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, అమరావతి నిర్మాణం గురించి కానీ, అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో మెగా పోర్టులు, అంతర్జాతీయ విమానాశ్రయాల గురించి కానీ, మెట్రో మెట్రో రైల్వే వ్యవస్థ ఏర్పాటు చేయడం గురించి కానీ కేంద్ర ప్రభుత్వ పూర్తి సహాయ సహకారాలు ఇస్తుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష, మన గౌరవనీయురాలైన మహిళా మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు మహిళగా ఎనిమిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన మాట అందరికీ తెలుసు. అది అత్యంత గౌరవనీయం. ఆవిడికి మన తెలుగు వారైన వారైన ఆవిడికి ఎంతో మనం రుణపడి ఉండవలసిన అవసరం ఉంది, అభినందనలు తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అధ్యక్ష, ఎక్కడా ఏ రాష్ట్రానికి లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రము ఎక్కడో ఇబ్బందులు పడుతుందనే విషయం వారు గ్రహించి ఎన్నో ఎన్నో విధంగా ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ కేంద్ర ప్రభుత్వము మొట్టమొదటిసారిగా యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది అధ్యక్ష. ఇది ఒకటే కాకుండా అధ్యక్ష, ఏదైతే జ్ఞాన్ అని చెప్పి గరీబ్ యూత్ అన్నదాన అన్నదాత నారి పథకం ద్వారా దేశంలో ప్రజలందరికీ కూడా అందరికీ కూడా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో కేంద్ర ప్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలతోటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకి కూడా ఎంతో అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్తాయని చెప్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానమంత్రి గారు ఏదైతే కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితి దొరకు మూడు లక్షల రూపాయలు ఉంటే దానికి ఐదు లక్షల రూపాయలు పెంచడం జరిగింది అధ్యక్ష. అన్ని అన్నీ కూడా ఎన్ ఎన్నో విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పాటు మిగిలిన దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఏదైతే పన్నెండు లక్షల రూపాయలు వచ్చిందో, ఆదాయం వచ్చిందో వాళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ లేదు. పన్నెండు లక్షల రూపాయలంటే నెలకి లక్ష రూపాయల ఆదాయం వస్తే అధ్యక్ష ఎంతో కొంత ట్యాక్స్ పే చేయవలసిన అవసరం నుంచి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా చేయటం అనేది నిజంగా చాలా హర్షదాయకం అధ్యక్ష. అధ్యక్ష, విద్యా వ్యవస్థకి మరి మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో అధ్యక్ష, అట్లాగే ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా బలోపేతం చేయాలి విద్యా రంగంలో అనే ఉద్దేశంతో అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అని చెప్పి ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. యాభై వేల అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అంటే స్కూల్స్లో ఏదైతే విద్యార్థులు చదువుకున్న తర్వాత జాబ్ రెడీనెస్ క్రియేట్ చేయడం గురించి ఆ విధమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే రానున్న ఫైవ్ ఇయర్స్లో కూడా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్స్ రానున్న ఫైవ్ ఇయర్స్లో దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్స్ పెంచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. దాని మూలాన మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైద్య కాలేజెస్లో కూడా డెఫినెట్గా మనకి సీట్లు పెరుగుతాయి అధ్యక్ష. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా పిల్లలు ఎవరైతే మెడికల్ సీట్స్ రావాలని డాక్టర్స్ అవ్వాలని కోరికతో ఉన్నారో వాళ్ళకి కూడా ఎంతో లబ్ధి చేకూరుతుంది అధ్యక్ష. అధ్యక్ష, రాబో మూడు సంవత్సరాల్లో కూడా అన్ని జిల్లా హాస్పిటల్స్లో కూడా day care hospital day care hospitality centres చేయాలనే ఉద్దేశం ఉంది అధ్యక్ష. దానికి కూడా సహకారం ఉంటుంది. అట్లాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా దానికి ఆ పథకాన్ని మంచి సద్వినియోగం చేసుకునే దానికి అవకాశం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ వీలైతే అక్కడ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ కూడా చేయాలనే ఉద్దేశం అధ్యక్ష. ముఖ్యంగా మనకి పురోగతి సాధించడం గురించి ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈస్ చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. ఎంఎస్ఎంఈస్ బలోపేతం చేయటం గురించి Credit cover guarantees five crores నుంచి పది కోట్ల రూపాయల వరకు పెంచడం జరిగింది అధ్యక్ష. అలాగే స్టార్టప్ క్రెడిట్ కవర్ పది కోట్ల నుంచి ఇరవై కోట్ల రూపాయలకి పెంచడం జరిగింది అధ్యక్ష. అట్లాగే ఏదైతే ఇన్వెస్ట్మెంట్ టర్న్ ఓవర్స్ ఉన్నాయో అవి డబుల్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎంఎస్ఎంఈల విషయం అయితే మాత్రము మనకి ఇండస్ట్రీస్ మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు. ఎంఎస్ఎంఈ విషయంలో అధ్యక్ష, ఎంఎస్ అంటే micro small facili micro small and facilitation centres ఉండాలి అధ్యక్ష. అది ఆంధ్ర రాష్ట్రంలో కానీ మా ఆంధ్ర రాష్ట్రంలో సరిగ్గా పనిచేయట్లేదు అధ్యక్ష. మైక్రో స్మాల్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అవి సరిగ్గా పనిచేయటం లేదు. దాన్ని తప్పనిసరిగా బలోపేతం చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు ప్రతి నెలకి ఒక ఏదైనా ఒక డిస్ప్యూట్ ఉంటే అధ్యక్ష తొంభై రోజుల్లో సెటిల్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అధ్యక్ష. ఎన్నో సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో పెండింగ్ ఉండిపోయిన కేసులు ఉన్నాయి అధ్యక్ష. దానిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇదివరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సవరించిన అంచనాల ప్రకారం అధ్యక్ష, పన్ను పంపిణీ కార్యక్రమం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో డెబ్బై యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తే అధ్యక్ష, దానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వనాశనం చేసింది అధ్యక్ష. అన్నీ డైవర్ట్ చేసేసి రకరకాల ఇబ్బందులకు గురి చేసి చేసిన తర్వాత అందుకే దానికి మనం మన రాష్ట్ర ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఆ విధంగా ఉందని చెప్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వము సాస్కి అని ఎస్ఏఎస్సిఐ అంటే special assistance for states capital investment అధ్యక్ష, దాని ద్వారా యాభై సంవత్సరాల పాటు ఏదైతే ఒక రాష్ట్రానికి డబ్బు ఇస్తుందో యాభై సంవత్సరాల పాటు దానికి రుణ రుణం చెల్లించే అవకాశం ఉంటుంది అధ్యక్ష. దానికి అయ్యే వడ్డీ ఖర్చు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష, ఈ మూలధన పెట్టుబడి కోసం ప్రత్యేకమైన సహాయం కింద ఐదు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేసింది అధ్యక్ష. అధ్యక్ష, మన మన జరిగిన బడ్జెట్లో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్లో అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రం మీద వరాలు జల్లు కురిపించింది అధ్యక్ష. వరాలు జల్లు. దాని మూలాన మన రాష్ట్రానికి విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్కి అధ్యక్ష పదకొండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్ల రూపాయలు వచ్చింది అధ్యక్ష. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించాలి అనే ఉద్దేశంతో ఇదివరకు నుంచి ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ కూటమి డబల్ ఇంజిన్ సర్కార్ అధ్యక్ష. This is called double engine సర్కార్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఉంది, ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి ఉన్న మలాన స్టీల్ ప్లాంట్ రక్షణ కలిగింది అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సంకోచం లేదు అధ్యక్ష. పదకొండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు ఇస్తే ఇప్పుడు ఇంకా కొంతమందికి కొంత శాలరీస్ కూడా పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. దానికి కూడా మన శ్రీనివాస్ వర్మ గారు, మన ఎంపీ గారు, అట్లాగే కుమారస్వామి గారు అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు, శ్రీనివాస్ వర్మ గారు కూడా మంత్రివర్యులు, వారిద్దరు కూడా వచ్చి తప్పనిసరిగా స్టీల్ ప్లాంట్కి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం, ఈ జీతాలు కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, పోలవరం ప్రాజెక్టు మొత్తంగా కూడా ఈ బడ్జెట్లో పేర్కొన్నది ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు పోలవరం ప్రాజెక్టుకి ఇస్తామన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణం గురించి ఇవ్వటం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, హడ్కో ద్వారా పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఇందాక రోడ్ల గురించి చెప్పారో, పంచాయతీ రాజ్ రోడ్ల నిర్మాణం గురించి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే నాలుగు లక్షల ఇళ్ళు అదనంగా కూడా నిర్మాణం చేయటం గురించి కేంద్ర ప్రభుత్వము ఇచ్చే ప్రణాళికల్లో ఉంది అధ్యక్ష. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు బీఏసీ సమావేశంలో కూడా చెప్పారు అధ్యక్ష, ఎన్ని ఇళ్ళు కావాలంటే అన్ని ఇళ్ళు. గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక కూడా ఇల్లు లేని వారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక అధ్యక్ష. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది. అట్లాగే డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, జల్ జీవన్ మిషన్ అమృత పథకం ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది అధ్యక్ష. అట్లాగే విశాఖ విశాఖ జోన్ అధ్యక్ష, రైల్వే జోన్ ఎప్పటి నుంచో చిరకాలమైన కోరిక. ఆ కోరిక కూడా రైల్వే జోన్ అఫీషియల్గా ఎనిమిదో తారీఖు అధ్యక్ష, ఎయిత్ జనవరి మొన్న సంవత్సరం, ఈ సంవత్సరం అధ్యక్ష, eighth January two thousand twenty ఫైవ్లో విశాఖపట్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా పురంధేశ్వరి గారు, అందరూ కూడా పెద్దలు, నాయకులు అందరూ ఉన్న సమక్షంలో అధ్యక్ష ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయడం జరిగింది అధ్యక్ష. డెఫినెట్గా దాంతోపాటు విశాఖ హైడ్రోజన్ గ్రీన్ ప్రాజెక్ట్ ఒకటి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, మన కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఏమన్నా ఏ విధంగా ఉన్నాయంటే అధ్యక్ష, మన రాష్ట్ర విభజన సమయంలో పది కేంద్ర పది విద్యాలయాలు ఇస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా మనకు వచ్చినాయి ఇంకా ఏడు ఎక్స్ట్రా వచ్చినాయి అధ్యక్ష. అంటే పదిహేడు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. చెప్పిన దానికంట ఎక్కువ ఇచ్చేది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, స్మార్ట్ సిటీస్ ఐదు నగరాలు అమరావతి, కాకినాడ, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, ఇవన్నీ కూడా స్మార్ట్ సిటీస్గా స్మార్ట్ సిటీస్గా గుర్తించడం వలన కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఎక్కువ వస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వము మళ్ళీ కేంద్రీయ విశ్వవిద్య కేంద్రీయ విద్యాలయాలని చెప్పి అది కూడా ఎడిషనల్గా ఎనభై ఐదు ఎనభై ఐదు కొత్త ఇవ్వటం జరిగింది అధ్యక్ష భారతదేశంలో. దాంట్లో మన ఆంధ్ర రాష్ట్రానికి ఎనిమిది వస్తున్నాయి అధ్యక్ష.